జపమాలలు పట్టుకొని ఎక్కడోళ్ళు అక్కడ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే చేసిన లేదా రెండు గంటల సేపు? ఆ విధంగా భగవంతుని అందు విశ్వాసం. భగవంతుడు ఇప్పుడు ఉంటాడు, అప్పుడు ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు. శరీరం రాకముందు చెప్పుదే ఉంటాడు. ఉంటాడంటే నమ్మబుద్ధి కాదు. మీకు ఒక దొడ్డు మాట చెప్తా, మీరు మీరు వింటారని యాది పట్టుకుంటారని నేను నాకు నమ్మక అనిపిస్తలేదు. ఇల్లు ఎంత మంచిగున్నా కూలిపోయేది నిజం, అవునా? ఇల్లు ఎంత మంచిగున్నా, ఎన్ని మేడలు కట్టినా ఎన్ని కట్టినా కూలిపోయేది నిజం. వంద సంవత్సరాలు కావచ్చు, వెయ్యి సంవత్సరాలు కావచ్చు, కూలుడు కూలుడే. మరి ఆ ఇల్లు కట్టిన భూదమ్మ కూలుతుందా? ఉన్నదా లేదా? ఏ ఏది ఉంటే ఇల్లు కట్టినావు? భూదమ్మ మీద కట్టినాం. ఇల్లు ఉన్నప్పుడు కూడా మోసేది భూదమ్మనే, ఇల్లు పోయినాక ఉండేది భూదమ్మనే. అవునా కాదా? ఇది అందరికా కొందరికా? సమానమా భేదమా? అందరికీ సమానమే. కాబట్టి ఈ విధంగా పరమాత్మ చెప్తున్నాడు, నేను అనేటువంటిది సమము సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినత్సంత వినత్సంతం యా పశ్యతి సపశ్యతి. ఎవనికి కళ్ళున్నట్టు, ఎవనికి తెలిసినట్టు, ఎవడు చూసినట్టు, ఎవడు తెలుసుకున్నట్టు, ఎవడు ఉన్నట్టు అంటే సమం సర్వేషు భూతేషు అంటే శరీరం కానీ ప్రపంచం కానీ ఈ ఉన్నా లేకున్నా దీనికి పూర్వం ఉన్నవాడు ఆయననే, ఇప్పుడు ఉండే అటువంటి వాడు ఆయననే, ఇది పోయినాక ఉండేవాడు ఆయననే. ఉదాహరణ ఎట్లా తెలుసుకున్నావు అంటే, భూదమ్మ ఇల్లు లేనప్పుడు ఇప్పుడు మంచిగా చెప్తారు. భూదమ్మ ఎప్పుడు ఉన్నది? ఇల్లు ఉన్నప్పుడే ఉన్నదా, ఇల్లు లే కట్టకముందు ఉన్నదా? మరి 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 నువ్వు ఈ శరీరం లేకముందు ఉన్నావా, ఇప్పుడే ఉన్నావా? ఏమో చాలామందిని అడిగితే చెప్తారు, అమ్మా అమ్మా అయ్యా అయ్యా చెప్పు చెప్పు అని అంటే ఏం చెప్పాలన్నయ్యా, అందరు పుట్టినట్టు పుట్టినా, అందరు పెరిగినట్టు పెరుగుతున్నా, అందరు చచ్చినట్టు సత్తా. నువ్వు ఏం చెప్పినట్టు? ఇదా నువ్వు చెప్పుడు, ఇదా నువ్వు నేర్చుకున్నది? దీనికోసం ఆ గిన్ని కింటలు గిన్ని పుట్లు బియ్యం కూడా చేసినావు, బగ్గ తినుకుంటా మూడు పూటలు.
అంతకుముందు లేవా? మనం ఎప్పటి వాళ్ళము అని అంటే అనాది భగవంతుడు ఎప్పటి వాడో మనం అప్పటి వాళ్ళం. మనకు ఆయనకు భేదము లేదు. ఆ ఆయనే మనము కలిసే ఉంటున్నామని శంకరాచార్యులు చెప్పిండు. జీవో బ్రహ్మైవ నాపరా అనురి. జీవుడు అనేటువంటి వాడు దేవుని కంటే పర పరమాత్మ కంటే వేరు కాదు. మనకెంత బలం వస్తుంది చెప్పండి? ఈ శరీరం పోతుంది. నువ్వు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఎన్ని డ్రెస్సులు మార్చేసినావు, ఎక్కడ పోయినాయి, ఏం కథ చెప్పలేము. ఆ రంగులు, ఆ వేషాలు, కథలు, ఆ బట్టలు అన్నీ ఎక్కడెక్కడో పోయినాయి అవన్నీ. కానీ ఆ శరీరం అయితే అట్లున్నదా లేదా అర్థమవటాని కొరకు. అట్లనే పరమాత్మ అనేటువంటి వాడుకి ఈ శరీరాలు ఎన్నో ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అలా పుట్టుకుంటా చచ్చుకుంటా ఈ అనేకమైనటువంటి దాంట్లో అని ఉన్నది. అందుకొరకే భజగోవిందులు పుట్టుట గిట్టుట సున్నా, ఇక పుట్టుట సున్నా. దాన్ని ఇక ఎట్లా పుడుతుందన్న మనందరికీ తెలుసు. ప్యాలాలో పుట్టాలో ఏదో వేయించుకుంటున్నాం. వేయించుకున్నాక అవి తీసుకొని పోయి భూమిలో వేస్తే మళ్ళీ చెట్లు అవి మొలిసి మళ్ళీ పంట పండితే ఏం బాయ్? మంచిగా చెప్తారు ఇప్పుడు అందరూ, ముద్దుగా చెప్తారు. ఏంచినాక ఏంచిన విత్తనాలను తీసుకొని పోయి భూమిలేసి పంట వండాలి, దేవుడా మంచిగా వండాలని పెట్టినాం. మంచిగా మందులు వేసినాం, బలం వేసినాం, అంత పెండ గిండ అవన్నీ బాగానే చేసినాం, నీళ్ళు పెట్టినాం, అన్నీ చేసినాం, పండుతుందా? అందుకొరకే మనస్సును మనము పరమాత్మ లోపట ఏం చేయాలి? ఏంచాలి. ఏం చేయాలి? వేంచాలి. వేంచినట్టయితే ఇక మళ్ళా ఏమంటారు అనుండ్రి. వేంచిన తర్వాత మొలుతుందని అంటారా? ఎవరికన్నా ఉన్నదా? వెయ్యి వెయ్యి మందిలో ఒక్కలన్నా అంటారా మొలుతుందని? ఎవ్వరు అన్నారు. అది వేగిందయ్యా, దాంట్లో అది కాలిపోయింది. అది లోపట ఆ విత్తనం అనేది మొలిసే గుణం కాలిపోయింది. కాబట్టి ఈ విధంగా పరమాత్మను మనం పొందుటాని కొరకు ఈ విధంగా ఏను మృతుండనవుదునని ఇంత ఈ భయము మనంబు లోపలను మానము సంభవము గల మానవులకెల్లను సావునికంగాన హరిందలంపు ఇంకా అని చెప్పి చెప్పి కలుగ జన్మ నీకు ఏ విధంగా కూడా కలుగుటానికి వీల్లేదు. మళ్ళీ జన్మ కలుగు కలుగుటానికి లేదు, జన్మ లేదు, మరణం లేదు, ఇవన్నిటికి అతీతమైపోతావు నువ్వు. అందుకొరకే మా కృష్ణం వందే త్రైగుణ్య విషయ వేద నిస్తైర్గుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్.
అర్జున, నీవు ఈ మూడు గుణాలను దాటిపో. సత్వ రజ తమో గుణాలు ఇవి పనికిరావు, ఇవి అన్నిటి పైకి పో, గుణాతీతులుగా. నిస్తైర్గుణ్య భవార్జున, అర్జున నిర్ద్వంద్వో, అప్పుడు రెండింటికి అతీతంగా ఉండు, హాయిగా ఉండు. అందరూ మన వాళ్ళే, ఎవరు పర ఇతరులు ఎవరు, అంతా పరమాత్మ వాళ్ళే, అందరిలో ఉండేటువంటిది. ఇప్పుడు ఎవరి ముక్కు ముక్కులున్నాయా లేదా? అందరికీ ఎవరు ఎవరి ముక్కు వాళ్ళకే ఉన్నదా, పొత్తుల ముక్కు ఉన్నదా? ఎవరి ముక్కు వాళ్ళకే. అయితే ముక్కులలో రకరకాలు ఉండొచ్చు, నడ్డి ముక్కు, పూల ముక్కు, పొట్టు ముక్కు, పొడుగు ముక్కు, కర్రె ముక్కు, సీముడి ముక్కు, ఏదో ఒకటి ఉన్నదనుకోరి, ఓ ముక్కు అయితే ఉన్నది. కానీ యూనివర్సల్ విశ్వవ్యాపకంగా సమానంగా గాలిని గుంజేది అందరికీ సమానమా కాదా? ముక్కులున్నాయి, వేరున్నాయి అన్న రకరకాలుగా ఉన్నాయి ఉన్నాయి వ్యాధులు ఉన్నాయి, కొందరికి భయంకరమైన రోగాలు ఉంటాయి, వాళ్ళ గాలి తగిలితే మళ్ళీ రోగం వస్తుంది. కానీ గాలి మాత్రము అంతటా విశ్వంగా వ్యాపించి ఉంది, సమంగా ఉన్నది. పరమాత్మ అందరికీ ఉన్నాడు. ఏమన్నా బిల్లు కడుతున్నావా? సూర్యునికి ఏమైనా బిల్లు కడుతున్నావా చెప్పండి? కరెంటు కడుతున్నాం. భూతమ్మకు భూతమ్మకి ఏమన్నా బిల్లు కడుతున్నావా? ఇవన్నీ చేస్తుంది. ఏమో రకరకాల పంటలు ఇవన్నీ మన అంత భూతమ్మని ప్రసాదం. అందుకొరకే నా బిడ్డలు బాగుపడాలంటే స్వామి భగవంతా ఎట్లా బాగుపడాలంటే, అమ్మా భూదమ్మా నువ్వు మంచి ప్రశ్న వేసినావు అని దరోవాచ భగవన్ పరమేశాన భక్తిరవ్య విచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి ఏ ప్రభో. స్వామి ఎవ్వలన్నా బాగుపడతారేమో కానీ నేను బాగుపడేటట్టు లేను, ఏం చేయాలి? వెనుక చక్కదనం లేదు, ముంగట చక్కదనం లేదు, కింద లేదు, మీద లేదు, ఏం చెప్పుకోరాదు, మనసున పడతలేదు, బతకరాదు, సావరాదు, ఏం చేయాలి స్వామి? ఈ కర్మ ప్రారబ్ధం ఎంతున్నదో ఏం కథలో పూర్వజన్మంలో చేసుకున్నది ఎంతున్నదో ఏమో, ఎట్లా దాటాలి స్వామి అని భయం అవుతుంది నాకు దీంట్లో. అంటే అమ్మ అమ్మ భయపెడకో, పరమాత్మ చెప్తున్నాడు, హామీ ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు? మన అందరికా కాదా? అందరికీ హామీ ఇస్తున్నాడు. ప్రారబ్ధం భుజ్యమానో అపి అనురి అపి అంటే సంస్కృతములో అయినప్పటికీ భయపడకు, నేనున్నాను, నీకెందుకు? గీతాభ్యాస రథసదా సముక్త సుఖీ లోకే కర్మనా నోపలిప్యతే. ఏ కర్మ కూడా నిన్ను, ఏది కూడా నిన్ను ఏం చేయలేదు, అంతా నీకు మంగళమే జరుగుతుంది అని చెప్పి కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, నాయనలారా మీరందరూ మంగళకరంగా ఉండురి. అంత ఇంతకుముందు ఉన్నది మంగళమే, ఇప్పుడు ఉన్నది మంగళమే, తర్వాత ఉండేది మంగళమే. మంగళానాంచ మంగళం దైవతం దేవతానాంచ భూతాది నిధి ద్రవ్యం అని చెప్పి మనం పారాయణ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు గీత లోపట చెప్పంది లేదు, అన్నీ చెప్పిండు, పూసగుచ్చినట్టు అన్నిటికి ప్రతిదానికి చెప్పిండు, రకరకాలు. ఏమో కానీ అందరేమో కానీ నా సంగతి గిట్లా తెలియదయ్యా మీకు, గిట్లున్న కష్టములు ఉన్నా అని చెప్పి ఊకే అందులోనే మసులుతుంటారు అన్నమాట. అదే జపం చేస్తుంటారు. మనం కదా ఈ వారి దాకా ఒక రెండు గంటల సేపు హరే రామ జపం చేసినట్టు వాళ్ళు ఏం చేస్తారు, ఈ కొడుకు గిట్లా, బిడ్డ గట్ల, భూమి గట్ల, బయట గట్ల, ఈ అంపురాలు గట్ల, ఇది ఇంట్లో రోగం గిట్ల వచ్చే, ఇంట్లో చక్కదనం లేదు, బయట చక్కదనం లేదు, ఎవరికి చెప్పుకోరాదు, ఊకుండరాదు, సావరాదు, బతకరాదు. అయ్యో ఇటువంటి ముచ్చట్లు ఎన్ని ఉన్నాయంటే గొలుసు అబ్బో ఇవన్నీ ఇదే అఖండ జపం ఇదే చేస్తుంటారన్నమాట. ఏం చెప్పుకోవాలి మళ్ళీ చెప్పినా ఎవరన్నా ఏం చేసేటట్టు లేరు ఎవరు కూడా, నా కర్మకు ఏం చేస్తారు మరి నేనేం బా ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి పాపం దాంట్లోనే ఉంటారన్నమాట. కాబట్టి దేనికి కూడా భయపడవలసినటువంటిది లేదు. అన్నిటికంటే అతీతమైనటువంటి పరమాత్మ నీకు దగ్గర ఉన్నాడా దూరం ఉన్నాడా? దగ్గర అంటే తల్లి కంటే, తండ్రి కంటే, ఈ లోకంలో ఉండే వస్తువుల కంటే, అందరికంటే హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానమపోహనంచ. అర్జున నేను నీకు దగ్గరగా ఉన్నాను. సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానం అపోహనంచ. ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తున్నా ఏర్పాటేనా? సోయిన దానికి ఏమైనా బుద్ధి ఉన్నదా? తెలుసుకో. ఎటు కాలు పెట్టాలనో నేను చెప్తున్నా, నేను చెప్తానే నువ్వు కాలు పెడుతున్నావు.
మరి నువ్వు రెండేళ్ళకు పోదామని గిటు అటు పోక గిటు పోతావా? అటే పోతా. అటు పోవన్నని బుద్ధి ఎవరు చెప్తుండు? దేవుడే చెప్తుండు. పో, ఒంటేళ్ళకు పో, రెండేళ్ళకు పో, ఇటు పో, ఇది ఎక్కు, అటు పోకు, ఇటురా అని ఎవరు చెప్తుండ్రు? నేను చెప్తున్నా. లోపట ఉండి నీకు మన దగ్గరే దగ్గరి ప్రేమికుండయి చెప్తున్నా నేను. వృద్ధి సన్నివిష్టో ఇరవై నాలుగు గంటలు నీ మైండ్ మంచిగా ఉండాలి, మంచిగా నీ జ్ఞాపక శక్తి ఉండాలని మంచిగా నిద్ర నిద్ర తెప్పి చేస్తున్నా. అది కూడా నేనే. మత్త స్మృతి జ్ఞాన అపోహనంచ వేదశ్చ సర్వేరహమేవ వేదో వేదాంత కృతేహ విదేహ చాహం అని చెప్పి చెప్తున్నాడు. ఇవన్నీ ఎవరు చేస్తున్నాడు? అందరికా కొందరికా? ఇంట్లోనా బయటనా? రాత్రి పగలా? నీకా నాకా? ఏ కులం, ఏ మతం, ఏ దేశం లేదు అని అన్నిటికంటే అతీతంగా పరమాత్మ ఉండి అందరికీ పనులు చేస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలలో ఒక సెకండ్ కూడా ఖాళీ లేకుండా అంతర్యామి అయి చెప్పి బహిరంతశ్చ భూతానం అచరం చరమేవచ, కదిలేది కదలంది, రాయి రప్ప, ఆ రాయిలో గట్టితనం లేకుంటే ఎట్లా ఇల్లు కట్టుకుంటావు? ఆ ఉసుక లోపట గట్టితనం లేకపోతే నువ్వు ఎట్లా కలుపుకుంటావు, ఇల్లు కట్టుకుంటావు? ఆ సిమెంటులో అది లేకపోతే, అంటుపెట్టేది లేకపోతే అది ఎట్లా చేస్తావు? వీటికి ఎవరి శక్తి ఇచ్చింది ఎవరు? నేనే. ప్రతి దాంట్లో రాయిలో, రప్పలో, సిమెంటులో, దీంట్లో, మట్టిలో. మట్టి అట్లా లేకపోతే నీకు ఈ రకరకాల పంటలు ఎక్కడికి వెళ్ళి పండుతున్నాయి? కాబట్టి అపోహ ఇట్లా అనేకంగా అనవసరమైన విషయాలను కూడా మర్పించడం కూడా, అనవసరమైనటువంటి విషయాలను కూడా మర్చిపోవడం, లేకపోతే పిసలెత్తది, పాగలవుతాడు, పిచ్చోడవుతాడు, పనికి రాకుండా అవుతాడు. కాబట్టి అటువంటి అన్నిటి పక్కకు చెత్త చెత్త అని తీసుకుపోయి ఏం చేస్తారు? అవతల వారబోతారు, కాలబెడతారు, ఆరేస్తారు, పనికిరాదు, పనికిరాని దాన్ని. ఆ విధంగా పరమాత్మ ఉండి ఇందుగలడు అందులేడని సందేహం వలదు చక్రి సర్వోపగంధుడు ఎందెందు వెతికి చూసిన అన్నందే కలడు దానవాగ్రిని వింటే. మీరు చాలా జాగ్రత్తగా వినండి, ఎప్పుడు యాదించుకోండి. ఇది మన మక్క చేతులలో జరిగే పనే, అందరికీ తెలుసు. పాలు చూసిండ్రా మీరు? పాలు పాలు తాగే పాలు పాలు పాలల్లా నెయ్యి ఎక్కడున్నది?
ఇప్పుడు మనం పాల తరికున్నామా, నే వెన్న తరికున్న పెరుగు తరికున్నామా, వెన్న ముద్ద తరికున్నామా, నెయ్యి తరికున్నామా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని చెప్పినా ఇప్పుడు నేను? నాలుగు. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. అయితే ఆ నెయ్యి అనేటువంటిది ఎన్నున్నది చెప్పుని మీరు మీరు చెప్పుని. ఎక్కడికి వెళ్ళైనా కానీ నెయ్యి అనేది ఎక్కడి నుంచి వచ్చింది? పాలు ఎన్ని తరీకల మారితే వచ్చింది? అయితే పాలు కట్టనే ఉండనని మూడు రోజులు, నాలుగు రోజులు, ఎనిమిది రోజులు, ఏడాది దాకా అక్కడ పెట్టినా ఉంటాయా? ఎరుకున్నట్టు తలకాయ పోబడుతుంది మరి. అవు నిజమే, ఉండయి. వాసన పడితే పురుగు పడితే పనికిరావు, మళ్ళీ పెరుగు కాదు, ఏంది వెన్న ముద్ద కాదు, నెయ్యి కాదు. మురిగిపోయినాక అవుతుందా? అంటే దాని అర్థం ఏంది అంటే ఇప్పుడు మనం అందరం పాలావస్థలో ఉన్నాము. మనం ఏ అవస్థలో ఉన్నాము? పాలవస్థలో ఉంటే ఇంట్లో నెయ్యి నెయ్యి ఉన్నదా లేదా? మరి ఉంటే దాన్ని అవి మార్చన్నా లేదా? ఎవడు కాగబెట్టాలి, ఎవడు తోడు పెట్టాలి, ఎవడు చిలికాలి, ఎవడు వెన్న ముద్దలు చెయ్యాలి, ఎవడు వెన్నను కాగబెట్టాలి, ఎవడు నెయ్యి నెయ్యి చెయ్యాలి, డబ్బలు పోసి పెట్టాలి. ఇవన్నీ చేయాలనా లేదా? ఇది భూమి మీద ఉన్నది మనం అనుభవించేదా కాదా? అదేవిధంగా ఈ ప్రపంచమంతా ఏ విధంగా ఉన్నది అంటే దేవుడు కాదా అని అంటే అవును నిజమే, ఉన్నదా అంటే లేదా అంటే ఉన్నది నిజమే. కానీ దాన్ని మార్చకపోతే ఈ పుట్టుట ఇది అనేక జన్మలల్లో ఎనభై నాలుగు లక్షలల్లో పుట్టుకుంటా చచ్చుకుంటా తిరగాలి, తిరుగుకుంటూ పోవాలి. నీకు ఇవన్నీ పోవాలి అని అంటే ఇవి నాలుగు లేవు, దా డైరెక్ట్ నువ్వు అవి నెయ్యి అయ్యేదాకా ఊకుండకు. ఏం చేయాలి? పాలను పాలను నెయ్యి అయ్యేదాకా ఊకుండకుగా, మర్చిపోకు. దాన్ని ఎప్పుడెప్పుడు ఏం చేయాలనో అప్పుడు అప్పుడు చేసుకుంటా మార్చుకుంటా పోయినట్టయితే నీ చేతులు ఉంటుంది. అప్పుడు నీకు పర్మనెంట్ అవుతుంది. డబ్బాలో పోసి పెట్టుకుంటే ఉంటుందా, ఖరాబ్ అవుతుందా? అదే భక్తి ముక్తి అనేటువంటిది చెడని పదార్థము. నెయ్యి చెడని పదార్థం, పాలు అట్లనే ఉంటే ఉంటాయా? నేను మనిషిని కాదా? నువ్వు మనిషి అయితే పాల తారీఖు అట్లనే ఉంటావా? మారవా? నీకు బుద్ధి లేదు, ఎవడు చెప్పేటోడు లేదు. పాలను ఏం చేయాలి చెప్పురు ఇప్పుడు. కాగబెట్టాలి. కాగబెట్టి ఏం చేయాలి? తోడు పెట్టాలి. తోడు పెట్టుడంటే సాధు సంగంబు సకలార్థ సాధనము సత్సంగత్తే. సత్సంగం, సత్సంగం అంటే తోడు పెట్టుడు. సత్సంగం అంటే ఏంది? తోడు పెట్టుడు. తోడు పెట్టకుంటే అవుతుందా మరి? దానికి ఇంత తోడు పెట్టాలి, మొత్తం అంత తోడు. పాలు ఎన్ని ఉంటాయో తోడంతా పెడతారా? ఎంత పెడతారు? గురుగారి దగ్గరికి పోతే చెప్తాడు, అరే రామ రామ అనుకోర పోరా అని ఆయన ఒక్కసారి మా ఒక్క మాట చెప్తాడు చెవుల. అది ఎప్పుడు వీడు చెప్తుంటాడు, జపమాల పట్టుకొని రమ్మ మా గురువుగారు చెప్పిండు, మా గురువుగారు చెప్పిండు అని చెప్పి వీడు ఆనందంగా సంతోషంగా హాయిగా ఉంటాడన్నమాట. ఇంకా దీనికి ఏమీ మాకు ఫెయిల్ అనేటువంటిది లేదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ తస్మై శ్రీ. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గురువు ఏమంటారు అనురి తక్కువ కాదు, అన్నిటికంటే గొప్ప. అందుకోసమే అప్పుడప్పుడు ఏం తెలియని వాళ్ళు మన భారతదేశంలో అంటారు, మన భారతదేశం ఎంత పుణ్యమైందో చూడుని, ఏమి తెలియనటువంటి వాడు నువ్వు అయితే నువ్వేం గురువా? లవ్ పెద్ద మనిషి తరిక మాట్లాడుతున్నావు, నువ్వేం గురువా అంటాడు. అంటే గురువు అయితే భయపడతాడు అన్నట్టు ఆ మాట నోటికి వస్తుంటుంది, వానికి తెలిసినా తెలియకున్నా ఆ మాట అప్పుడప్పుడు అనుకోకుండానే వస్తుంటుంది. అది ఏ దేశంలా? భారతదేశంలో. అంటే మన భారతదేశం అనేటువంటిది అంత పవిత్రమైనటువంటిది కాబట్టి ఇట్లా అనేకమైనటువంటివి ఉన్నాయి. కాబట్టి సత్సంగం అనేటువంటిది బాగా చేయాలి, చేయించాలి, చెయ్యాలి, చేయించాలి. తానే తాను ఉద్ధరింపబడాలి. ఉద్ధరేది ఆత్మానం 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 అవసాదేత్ ఆత్మేవ ఆత్మనా బంధురాత్మేవ రిపురాత్మన. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, ఇంకా వేరే శత్రువు ఎవరు లేరు, అందరి శత్రువులు బయట వాళ్ళు కాదంతా. నీకు నీకు శత్రుత్వమే మహాభయంకరమైనటువంటిది. కాబట్టి నీ శత్రుత్వాన్ని లేకుండా చేసుకో, మిత్రునిగా మార్చేసే. శత్రువుని ఎట్లా మార్చాలి? నీ మనసు ఇప్పుడు ఎట్లున్నది?
కానా ఖరాబ్ పాయ కానా ఖరాబ్. నువ్వు దీనుడు దానిగా నువ్వు ఎందుకు పనికి రాకుంటున్నావు? శత్రువుగా మనసు ఆ విధంగా చేస్తుంది, నేను నీ సొమ్ము నీకు కాకుండా చేస్తుంది. కాబట్టి అదంతా కూడా మార్చుకొని మిత్రులుగా చేసుకొని అంతా అంతా కూడా దైవమయమే. ఇందుగలడు సందేహం వలదు చక్రి ఎందెందు. అదే వెతికి చూసుడేంది? ఇప్పుడు పాల లోపట నెయ్యి ఉన్నదా లేదా? ఇప్పుడు ఉన్నదా లేదా? ఉన్నదా అని అని అంటే మరి దాన్ని ఎట్లా మార్చాలి? మార్చపోతే మాత్రం లాభం లేదు. ఉన్నమాట నిజమే, దేవుడు కానోడేవాళ్ళు అందరూ అందరూ నిజమే. గాడిది కూడా విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవ్యస్తిని సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శన. పండితుడైనటువంటి వాడు, తెలిసినటువంటి వాడు అందరి లోపల ఒక పరమాత్మని చూస్తాడు. విద్యా వినయ సంపన్నే అంటే సకలాన్ని తెలిసినటువంటి వాడు, సకల శాస్త్రాలు తెలిసినటువంటి వాడు. బ్రాహ్మణే అంటే మంచి బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి ఆ కులంలో పుట్టినటువంటి వాడు బ్రాహ్మణి. గవి ఆవు, హస్తిని ఏనుగు, సుని కుక్క. ఆ కుక్క కంటే కూడా చెడ్డవాడు ఉన్నాడట. కుక్క ఎందుకు చెడ్డ పాపం? ఇరవై నాలుగు గంటలు కావలి కాసే మనకు అన్ని మంచి పనులు చేసే దాన్ని ఎందుకు తప్పు చేసిందంటే యాదించుకుంటే చెప్తా, లేకపోతే చెప్పా. మీరు యాదించుకునేది నాకు నమ్మకం లేదు, నేను మొట్టమొదటి చెప్తున్నా. ఏం చేస్తుంది కుక్క దగ్గర ఒక అలవాటు, చెడ్డ అలవాటు ఒకటి. అన్ని మంచియే పాపం, ఇల్లు కావాలి కాస్తుంది, అన్ని మంచి చేస్తుంది, అది కుక్క మంచిదే, యజమాని మంచిగా కాపాడుతుంది. అది ఉపాసం ఉన్నా మంచిదే కానీ కాపాడుతుంది. మరి ఎందుకు దాన్ని తిట్టిండ్రంటే సపచపాకే కుక్కలను చంపుకొని తింటాడు. కుక్కలకు ఎందుకు మరి కుక్కలను తింటే ఏంది అంటే ఇతర ఇతర జంతువుల కంటే కుక్క ఎందుకు తక్కువ అంటే కక్కుతో తింటుంది. కుక్కకి ఏం చెడు గుణం ఉన్నది? కక్కంగా చూసిర్రా కుక్క? తినంగా చూసిర్రా? మరి మరి గదే మరి అది ఒక్క చెడ్డ అలవాటు. ఏ జంతువైనా కక్కినాక తింటుందా? తినదు. కక్కినాక తినదు ఏ జంతువు అయినా కానీ. కానీ కుక్క తింటుంది. కుక్క మంచి విశ్వాసం గల జంతువు అయినప్పటికీ అది మా అది అయినా కానీ దాని దగ్గర చెడ్డ అలవాటు ఏమున్నది? కక్కి తినే అలవాటు ఉన్నది. కక్కి తినే కుక్కను తినేవాడు కుక్క కంటే తక్కువనా ఎక్కువనా?
చెప్పండి. కుక్క కంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవ్యస్తిని సుని చైవ స్వపాకైచ పండిత సమదర్శన. అంటే ఈ బ్రహ్మజ్ఞానము భగవంతుని జ్ఞానం కలిగినటువంటి వాడు అందరి లోపట ఒకే పరమాత్మను చూస్తాడు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ యొక్క పోకడలతోని, వాళ్ళ యొక్క సుఖ దుఃఖాలతోని, వాళ్ళ లాభ నష్టాలతోని, వాళ్ళ మంచి చెడ్డలతోని మనకు సంబంధం లేదు. వాళ్ళ పరమాత్మ అందరిలో సమానంగా ఉన్నాడు. మనం అందరం ముక్కుతోని సమానంగా గాలి గుంజుతున్నామా? ఎక్కతక్కన గుంజుకుంటున్నామా? నీకో తరిక నాకో తరిక ఉందా? అందరికీ విశ్వంలో ఉన్న గాలి అందరికీ ఒకటేనా? నీకు ఊరికొక్కటి ఉన్నదా? సెల్ ఫోన్లు మనిషికి ఒకటి ఉన్నాయి, ఆకాశం ఒకటి, ఊర్లు రకరకాలు ఉన్నాయి. సూర్యుడు ఊరికొక సూర్యుడు ఉన్నాడా? అందరికొకడే. పంచభూతాలు, భూదమ్మ అందరినీ మోస్తుంది, అన్ని చేస్తుంది, అందరికొకడే. పంచభూతాలు అందరికి సమానమే. పంచభూతాలు సాక్షి. నువ్వు చేసింది అక్కడ చెప్పేటోడు ఎవడు, చూసేటోడు ఎవడు అని అంటే ఇవన్నీ చూస్తాయి, చెప్తాయి, అక్కడ మొత్తం చెప్తాయి. నీ రంగం అంతా బయట పెడుతుంది అక్కడ. వీడేసొంటోడు ఏం చేసిండు, ఏం కథ చెప్పు అంటే పంచభూతాలు సాక్షి, అవన్నీ చెప్తాయి. కాబట్టి ఇట్లా భగవంతుని యొక్క సృష్టి అద్భుతంగా ఉన్నది. కాబట్టి దీని నుంచి మనం ఈ మాయల నుంచి బయటపడి మన జన్మను సార్థకం చేసుకోవాలి, ఏ కష్టం లేకుండా ఉండాలి అని అంటే ఆ పరమాత్మను మనము వేడుకోవాలంటే భగవన్నామంతో మీ ఇంకోటి ఇంతకంటే గొప్ప ఇంకొకటి లేదు. కాబట్టి నామమనురా నేమమిదరా శ్రీమన్నారాయణ నామమనురా నామమనురా నేమమిదేరా. కాబట్టి ఈ విధంగా అనేకమైన దివ్య విషయాలు గోవిందరాజుల వారు ప్రేమతోని మనకు ఎన్నో సంవత్సరాలు చెప్పారు. కాబట్టి
స్వామి గొల్లపల్లి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.